జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ను గెలిపించడానికి కాంగ్రెస్ పార్టీ అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంది. మొదట్లో ఏదైతే ఎంఐఎం పార్టీతోటి మరి మద్దతు తీసుకున్నటువంటి సందర్భం మనం చూసినాం. ఇక నేరుగా ఏదైతే అసదుద్దీన్ ఓవైసీ మరి నేరుగా ర్యాలీలో భాగంగా అక్కడికి వచ్చి ఆయనకు మద్దతు ప్రకటించిండు. ఖచ్చితంగా మా సపోర్ట్ అంతా మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్కే ఉంటుందంటూ కూడా చెప్పిన సందర్భం మనం చూసినాం. ఇక ఈ మధ్య కాలంలో అంటే ఈరోజు రీసెంట్ ఒక వార్త మనకు అందింది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ ఏదైతే అజారుద్దీన్, మాజీ క్రికెటర్, అందరికీ తెలిసిన విషయమే. గతంలో కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి కూడా ఆయన ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసిండు, రెండో ప్లేస్లో కూడా ఓడిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆయనకు మంత్రి పదవి ఇస్తే మరి జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి ఏదైతే 1,50,000 ఓట్లు, అంటే 1,50,000కు పైగా ఓట్లన్నీ కూడా మరి ఏదైతే వీళ్ళ వైపు వచ్చే అవకాశాలు ఉంటాయంటూ కూడా వీళ్ళైతే ఒక మరి సునీల్ కొనుగోలుతోటి ఒక వ్యూహాన్ని అయితే రచించినట్టు అర్థమవుతా ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏ నేత ప్రజల్లోకి వెళ్ళినా కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు గత 10 ఏళ్ళలో కేసీఆర్ చేసినటువంటి సంక్షేమ పథకాలనే ప్రజలు కాంగ్రెస్ నేతలు వివరిస్తూ ఉన్నారట. ఎందుకంటే ఈ 2 ఏళ్ల కాలం పాటు కాంగ్రెస్ పార్టీ ముస్లింలను మొత్తం కూడా నిర్వీర్యం చేసింది, నిర్లక్ష్యం చేసిందంటూ మరి ముస్లింలు ఏదైతే కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారంట. ఏదైతే మరి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ముస్లింలకు సంబంధించి మరి ఏది ముస్లింలకు సంబంధించి మైనార్టీలను ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం ఆదుకుందని చెప్తా ఉన్నారట. అదేవిధంగా ప్రతి రంజాన్ పండుగకు రంజాన్ తోఫా మా కుటుంబ సభ్యులందరూ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి ఆ రోజు ఉండే. ఈరోజు మరి 2 ఏళ్ల కాలంలో రంజాన్ పండుగకు మాకు రంజాన్ తోఫా అందించలేదంటూ కూడా చెప్తా ఉన్నారు. అదేవిధంగా షాదీ ముబారక్ గతంలో ఏదైతే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు పేదింటి ముస్లిం బిడ్డలను ఆదుకునేందుకు ఆ రోజు కేసీఆర్ మరి షాదీ ముబారక్ కింద 1,16,000 మరి ఏదైతే ఆర్థిక సహాయం చేసిండు. ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వం తులం బంగారం అదనంగా ఇస్తామని చెప్పింది. ఆ ఏదైతే మరి షాదీ ముబారక్ కింద ఇచ్చేటువంటి 1,00,000 రూపాయలే ఇప్పటి వరకు దిక్కులేదు. ఇక తులం బంగారం గురించి మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదంటూ కూడా మరి ఏదైతే ముస్లిం మైనార్టీకి సంబంధించినటువంటి ఏదైతే ఓటర్లంతా కూడా మరి కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారంట. ఏదైతే ముస్లింలకు సంబంధించినటువంటి మరి కమ్యూనిటీ హాల్ను కూడా చాలా పెద్ద ఎత్తున ఆ రోజు నిర్మించినట్టు కూడా ఏదైతే ముస్లిం సంబంధించినటువంటి పెద్దలంతా కూడా మరి కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారంట. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి నేటి వరకు కూడా ఏ ఒక్క ఫౌండేషన్ చేయలేదంటూ కూడా కాంగ్రెస్ పార్టీకి మరి ముస్లిం మైనార్టీలు చెప్తా ఉన్నారు. ఏ విధంగా అదేవిధంగా మరి గతంలో ఏదైతే విద్యార్థులకు సంబంధించి విదేశాలకు వెళ్ళి చదువుకోవడానికి ఆ రోజు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం మరి ఓవర్సీస్ నిధులు కూడా ఇచ్చింది. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం వాటన్నిటిని కూడా పట్టించుకోవట్లేదు. మా పేదలకంతా విదేశీ విద్య అనేది అందుబాటులో లేదు, ఆకాశాన్ని అంటిందంటూ కూడా మరి చెప్తున్నటువంటి పరిస్థితి. ఇదే విధంగా అనేక సంక్షేమ పథకాలు కూడా ముస్లిం మైనార్టీలకు ఆ రోజు ఉన్నటువంటి ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం అందించిందంటూ కూడా మరి ఏదైతే అక్కడ ఉన్నటువంటి ప్రజలే, జూబ్లీహిల్స్ ప్రజలే కాంగ్రెస్ నేతలకు చెప్తా ఉన్నారంట. ఇదంతా కూడా పెద్ద దెబ్బ పడే అవకాశం ఉన్నది. మరి కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి అభ్యర్థి ఎవరైతే ఉంటారో ఆయనంతా కూడా మరి ముస్లిం మైనార్టీల చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోసే అవకాశాలు ఉంటాయి. ఇప్పటికే మేము ఎంఐఎం పార్టీ సపోర్ట్ తీసుకున్నా కూడా ప్రజలు కొద్ది మొత్తంలో కూడా ఆదరణ చూసినట్టు కూడా ఎక్కడ కనబడట్లేదు అంటూ కూడా మరి కాంగ్రెస్ పార్టీ నేతలు మరి ఏదైతే సునీల్ కనుగోలుకు సంబంధించినటువంటి వ్యూహరచనలో భాగంగా ఈరోజు ఇన్నేళ్ల కాలం, రెండేళ్ల కాలంలో ఎప్పుడు కూడా ముస్లిం మైనార్టీలకు మంత్రివర్గంలో మరి చోటు కల్పిస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఈరోజు అకస్మాత్తుగా జూబ్లీహిల్స్ ఎన్నికలు ఉన్నాయని మరి ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తామంటున్నారు, అదేవిధంగా ఆయనను మంత్రి చేస్తామంటున్నారు. అంటే ముస్లిం మైనార్టీలను ఏ విధంగా వలలే వేసుకునే ప్రయత్నం మరి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందో ఒకసారి జూబ్లీహిల్స్ నియోజకవర్గ మైనార్టీ సోదరులు ఆలోచించాలి. అదేవిధంగా గతంలో ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు ఇవి కూడా ఈరోజు అమల్లో లేవు. అదేవిధంగా మరి ముస్లిం మైనార్టీలకు చెందినటువంటి పెన్షన్ల విషయంలో కావచ్చు, అదేవిధంగా ఇతర సంక్షేమ పథకాల విషయంలో కావచ్చు, కరెంటు బిల్లుల విషయంలో కావచ్చు, రేషన్ కార్డుల విషయంలో కావచ్చు, ఇట్లా చాలా చూసుకోవచ్చు. ఈ చాలా పరిణామాలు చూస్తే మరి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ముస్లిం మైనార్టీలను మరి చిన్న చూపు చూస్తుందని స్వయంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఏదైతే మైనార్టీ సోదరులు ఈరోజు కుండబద్దలు కొట్టేటట్టు చెప్తా ఉన్నారు. ఇక రీసెంట్గా చూసుకుంటే ఏదైతే ఖైరతాబాద్ చెందినటువంటి కాంగ్రెస్ నేత ముస్లిం సోదరుడు ఏదైతే అక్కడ ఉన్నటువంటి ముస్లిం సోదరుడి మీద మరి అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నేతలంతా కూడా దాడి చేసినటువంటి, అంటే సొంత పార్టీ నేతలను కూడా మరి వాళ్ళు దాడి చేస్తున్నటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఈ మధ్య కాలంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ముస్లింల మీద మరి పోలీస్ ఎన్కౌంటర్లు జరుగుతూ ఉన్నాయి, అదేవిధంగా దాడులు జరుగుతూ ఉన్నాయి, కక్ష కట్టి దాడులు చేస్తున్నారంటూ కూడా ముస్లిం వర్గాలు చెప్తా ఉన్నాయి. ఈ నేపథ్యంలో చాలా వరకు మరి ప్రభుత్వానికి ఏదైతే నష్టం వాటిల్లే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఇక కొత్త నాటకానికి తెరలేపారు. ఏదైతే మరి ఈ 2-3 రోజుల మంత్రివర్గ విస్తరణ కూడా జరగబోతుంది. ఈ నేపథ్యంలో అజారుద్దీన్ కనుక మంత్రివర్గంలో చోటిస్తే కనుక పార్టీకి మైలేజ్ పెరిగే అవకాశాలు ఉంటాయంటూ కూడా మరి ఏదైతే సునీల్ కనుగోలుకు సంబంధించినటువంటి వ్యూహరచనలో భాగంగా చెప్తే ఈ కాంగ్రెస్ పార్టీ ఈరోజు మరి ఇన్ని రోజులు అంటే ఈ కాంగ్రెస్ పార్టీలో కూడా ఎంత దారుణం అంటే సీనియర్ నాయకులు షబ్బీరాలు ఉన్నాడు, ఆయన గతంలో మంత్రిగా చేసిండు, అదేవిధంగా ఎమ్మెల్సీగా చేసిండు, కాంగ్రెస్ పార్టీకి ఒక పెద్దలా వ్యవహరిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం మైనార్టీలకు కొద్దిగా అండదండలు ఉన్నాడు. నిజామాబాద్ డిస్టిక్లో ఆయన కీలక పాత్ర పోషిస్తూ ఉంటాడు. ఆయనని ఇన్ని రోజులు పట్టించుకోలే, ఆయన స్వయంగా చెప్పిండు నాకు మంత్రి పదవి కావాలని, ఆయన కూడా ఎప్పుడూ పట్టించుకోలే. అదేవిధంగా ఏదైతే నాంపల్లికి చెందినటువంటి ఫిరోజ్ ఖాన్, ఫిరోజ్ ఖాన్కు మరి ఆయన అక్కడ ఎమ్మెల్యే గెలవలేదు, అక్కడ ఎంఐఎం పార్టీ గెలిచింది. ఆ ఎంఐఎం పార్టీతోటి ఆయనే అనేక సందర్భాల్లో ఇబ్బందులకు గురైండని ఆయననే స్వయంగా కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి పెద్దలతో చెప్పినా కూడా ఆయన పట్టించుకోలేదని ఆయన దిగులుతో ఉన్నాడు. అదేవిధంగా కనీసం ఎమ్మెల్సీ అని ఇవ్వాలంటూ కూడా మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిండు. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఆయన పట్టించుకోలేదు. ఇక ఏదైతే అజారోద్దీన్ డైవర్షన్ చేయడానికి, ఎమ్మెల్యే సీట్ నుంచి డైవర్షన్ చేయడానికి, అదేవిధంగా నియోజకవర్గ మైనార్టీ సోదరులందరూ ఓట్లు ఏవైతుంటే అవన్నీ డైవర్ట్ చేయడానికి మళ్ళొక నాటకానికైతే తెరదీసిరు అనేది జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీలు చెప్తా ఉన్నారు. ఏదైతే ఇప్పుడు మరి మంత్రివర్గ విస్తరణలో భాగంగా ముస్లిం మైనార్టీకి సంబంధించినటువంటి వ్యక్తికి ఈరోజు చోటు కల్పిస్తామంటున్నారు. కేవలం రాజకీయ దురుద్దేశంతో మీరు ఇది చేస్తున్నారంటూ కూడా మరి ఏదైతే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు చాలా క్లారిటీగా చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా ఏదైతే ప్రజలు మిమ్మల్ని విశ్వసించేటువంటి పరిస్థితులు ఎక్కడ కూడా కనబడతలేవు. ప్రజలంతా క్లారిటీతోటి ఉన్నారు. గత 10 ఏళ్ళ రాష్ట్ర పాలన చూసిరు, ఇప్పుడు ఏదైతే 2 ఏళ్లకు సంబంధించి విధ్వంసాన్ని కూడా చూస్తున్నారు. కాబట్టి ప్రజలంతా మరి ఏదైతే ఆలోచనతో ఉన్నారు, ప్రజలంతా క్లారిటీతో ఉన్నారు, ప్రజలంతా చైతన్యవంతమయ్యారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఇంకెన్ని ప్రయత్నాలు చేసినా, ఇంకెన్ని ఆలోచనలు తీసుకొని వచ్చినా, ఇంకెన్ని నాటకాలు చేసినా కూడా ప్రజలు కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించడానికే సిద్ధమయ్యారు.